ఒళ్ళొంచి పని చేసుకొని ఇంట్లో వండుకొని తింటే నోటికి రుచి తెలుస్తుంది. 11ంటికి లేచి ఏదో ఒకటిలే తెచ్చుకొని తినేద్దాం అనుకుంటే ఇంట్లో వండి పెట్టిన నోటికి ఏం రుచి తెలిస్తే తెలీదు. ఇంతకీ ఏంటి అంటారా? ఏముందండి, మా కోడలు 11ంటికి లేచింది, నేను వంట కూడా చేసేసా, అయిపోయింది. ఆవిడ అప్పుడు 11ంటికి టిఫిన్ తింటుంది అనమాట లెగిసి. అంతేలే, ఏం చేస్తారు? అదేమంటే, అదేంటి అత్తయ్య గారు మధ్యాహ్నం భోజనానికి సొరకాయ టమాటా కూర వండారు, అసలు ఇలాంటి కూరగాయలు మేము తినమండి. ఏం తింటారు మీరు చెప్పండి? పిజ్జాలు బర్గర్లు తింటారా 11ంటి దాకా పడుకొని లేచి? అంతేలే, నోటికి రుచి ఏం తెలుస్తుంది కమ్మగా వండి పెడితే. ఇంకా పైపెచ్చు ఇలాంటివి మేము తినము. ఏ ఈ కూరగాయలు కాదా మీరు చెప్పండి? అందుకే అంట, కాస్త ఒళ్ళొంచి ఇంట్లో పని చేసుకొని కమ్మగా వండుకొని తింటే ఏ కూరగాయ రుచి ఏంటో తెలుస్తుంది. 11ంటికి లేచి టిఫిన్ భోజనం చేసే టైంలో టిఫిన్ చేస్తే ఏం తెలుస్తుంది నోటికి రుచి? ఇక సాయంత్రం టీ తాగే టైంలో భోజనం చేస్తారనమాట. ఇక రాత్రి 12ంటికి ఏదన్నా టిఫిన్లు బయటికి వెళ్ళి తిని రావటం, అవి అయితే బాగా రుచిగా ఉంటాయి. మళ్ళీ ఇంట్లో వండితే అత్తగారికి మామగారికి కూడా పెట్టాలిగా. ఓ 10 రూపాయలు తీసుకెళ్ళి బయట కొనుక్కొని తినేస్తే సరిపోద్ది. అంటే 10 రూపాయలు అంటే ఊరికే మాట వరుసకు చెప్తున్నానులేండి, పదులకేమొస్తాయి? రావు కదా. వందలు వందలు పెడితే వస్తాయి. తినొచ్చు, ఎప్పుడైనా ఒకసారి తినాలి, తప్పేం కాదు. బయట తినటం తప్పేం కాదు, వాళ్ళు కూడా బాగానే చేస్తారు. దాని గురించి అని కాదు, ఇలాంటి కూరగాయలు మేము తినము. సొరకాయలు బీరకాయలు వండుతారేంటండి ఎప్పుడు? చికెను మటన్ వండినా అదే పేర్లు. మేము ఇలా వండుకోము, మేము అలా వండుకుంటాము, మేము ఇలా వండుకుంటాము, ఇలాగే ఉంటుంది. ఎందుకు గొడవ? ఏరే వండుకొని తినొచ్చు కదా, ఏ గోల ఉండదు కదా. ఏరే పెట్టేస్తాను అంతే. ఎప్పుడు ఏది వండినా వంకలే పెడుతుంది. మా అబ్బాయితో చెప్పేసి ఏరే వండుకొని తినమని చెప్పేస్తాను. ఎందుకు నాకు? నేనేదో మా ఆయనకు ఒక ముద్ద వండి నేను కూడా ఒక ముద్ద వండుకొని తింటా, సరిపోద్ది కదా. ఏదో మేము బతకలేనట్టు మా కోసం మమ్మల్ని బతికిస్తున్నట్టు వాళ్ళు. మేము కష్టపడుకోకుండానే వాళ్ళు ఎంత టోళ్ళు అయ్యారు మరి.
ఇంటికాడ అమ్మలేమో 11 దాకా లేపరు. వాళ్ళు కూడా మంచిగా ఆలోచిస్తారులేండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక అమ్మాయి ఎలా ఉండాలో ఏంటో అని నేను కూడా అలాగే ఆలోచించా. తప్పేం కాదు, మరి అది అవకాశంగా తీసుకోకూడదు కదా వీళ్ళు కూడా. నాకైతే కోపం వచ్చేస్తుందండి. ఏం చెప్తాం, మా ఆయనతో చెప్పాననుకో, ఎందుకులేవే అబ్బాయికి తెలిస్తే బాధపడతాడు, అన్నీ చెప్పకూడదు. మళ్ళీ అందరిని అనుకునేవాళ్ళు అనుకుంటారేమోనండి మీరు. అందరినీ కాదండి, కొందరిని మాత్రమే, ఇలాంటి వాళ్ళు మాత్రమే నేను అనేది, అందరినీ కాదండోయ్. మళ్ళీ అందరినీ అంటుందని విరుచుకుపడేవారు నా మీద. అసలుకే ఇప్పటికే మా ఆయన నా మీద విరుచుకుపడుతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకు తోడు మీరు కూడా నా మీద విరుచుకుపడబాకండి, అందరినీ కాదు. మళ్ళీ ఎందుకు వచ్చింది, ఒక మాట ముందే చెప్తే పోయిద్ది.